అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీ ముందుకు మరో ఎపిసోడ్తో రావడం జరిగింది. ఈ వీడియోను మీరు చివరి వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీరు ఈ మీరు కూడా ఈ వీడియోలో నేను చేసిన విధంగా మీరు కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఎక్కడ కూడా ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇక్కడ కనబడుతున్న ఈ బోర్డు నుండి ఇప్పుడు సేమ్ యాజ్ ఇట్గా ఇలా తీసుకొని వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి ఏసీకి మనము బోర్డు అనేది ఫిట్ చేయాలి. Sixteen amps or twenty amps board అనేది ఫిట్ చేయాలి. అయితే ఇక్కడ వీళ్ళు ఏసీ ఇంతకు ముందుకు లేదు, ఏసీ పాయింట్ పెట్టలేదు ఇందులో. కాబట్టి ఇప్పుడు ఇక్కడ కనబడుతుంది కదా ఈ C ten C twenty twenty amps socket, దీన్ని మనం ఫిట్ చేద్దాం. ఇక్కడ కనబడుతుంది కదా two pin socket, two pin సాకెట్లో మనము తీసుకొచ్చినటువంటి ట్వంటీ యామ్స్ స్విచ్ అందులో ఇన్సర్ట్ చేసి ఇక్కడ స్విచ్ కంట్రోల్ పెట్టి ఆ ఏసీకి మనము వైర్లు అనేది తీసి ఏసీని రన్ చేయాలి. ఇక్కడ కనబడుతుంది ఈ పైపుల ద్వారా పైనుంచి వెళ్ళే, ఎందుకంటే అక్కడ బోర్డు లేదు, ఇదంతా వాల్ పుట్టి మనం లప్పం అంటారు కదా, అదంతా పెట్టి చేశారు. ఇప్పుడు కట్ చేసి అవన్నీ చేస్తే గోడలన్నీ ఫెయిల్ అవుతాయి, గోడలన్నీ పాడవుతాయి. కాబట్టి మనం పైనుంచి వెళ్ళే మంచిగా బాగా కనపడేలా చేద్దాం. నేను వాడే వైర్లు అటువంటి చూడండి, అందరూ twenty two point zero square mm two point five ఏ పనిచేస్తుంది అని చెప్పారు. నేను టెస్ట్ చేద్దామని కేవలం వన్ పాయింట్ ఫైవ్ వైర్ మాత్రమే ఇక్కడ వాడడం జరుగుతుంది. చూడొచ్చు, ఇక్కడ కనబడుతున్న ఈ మూడు వైర్లు వచ్చేసి one point five square mm వైర్లే. చిన్న మోటార్ నడనంగా ఏసీ ఎందుకు నడవదనే ఆలోచనతో నేను వన్ పాయింట్ ఫైవ్ యాంప్స్, వాళ్ళ దగ్గర already one point five amps wire ఉంది, మళ్ళీ ఎందుకు తీసుకొచ్చారు, దీన్ని చూద్దాం, ఒకవేళ నడవకపోతే తీసేద్దామని నేను అలా ఫిక్స్ అయ్యి one point five square mm wire ఇక్కడ మనం యూజ్ చేయడం జరుగుతుంది. నేను మూడు వైర్లు ఎందుకు తీసిన అంటే, ఒకటేమో ఎర్త్ వైరు అందరికీ తెలిసిందే. ఇవి ఇక్కడ వాడినటువంటి బోర్డులు వచ్చేసి యాంకరు, ఇది power plug twenty sixteen amps board. చూడండి, నేను ఇలా కనెక్షన్ ఇవ్వడం జరిగింది. మీకు ఈ కనెక్షన్ రాకపోతే వీడియోను కొంచెం స్లోగా చేసుకోండి, లేకపోతే మన ఛానల్లో ఇంకా వీడియోలు కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. టేప్ వేసింది అది ఎర్త్ పాయింట్, అందుకోసమే నేను ఎర్త్ ఎర్త్ కూడా తీసి పెట్టాను. ఇది పాత ఏసీ, ఇందులో ఏసీ పాయింట్ లేదు, మనం మళ్ళీ కొత్తగా ఫిట్ చేయడం జరుగుతుంది. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో పైన కానీ ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లు అడగండి. కొందరు కామెంట్లు అడుగుతున్నారు ఈ మోటార్ ఎలా ఫిట్ చేయాలని. అయితే ఇక్కడ నాకు అవైలబుల్ ఉన్న మోటార్లు మాత్రమే నేను చేయగలుగుతాను. కొన్ని ఇక్కడ మాకు ఏరియాలో కొన్ని ఏరియాలలో కొన్ని మోటార్లే ఎక్కువ యూజ్ చేయడం జరుగుతుంది. మా ఏరియాలో యూజ్ చేయటువంటి యూజ్ చేసేటువంటి మోటార్లు మాత్రమే నేను ఇక్కడ మీకు చెప్పగలుగుతున్నా. అయితే భవిష్యత్తులో మనకు నేను ప్రయత్నం చేస్తాను, మీరు అడిగిన వీటికి ఖచ్చితంగా మీరు అడిగిన క్వశ్చన్స్కి ఖచ్చితంగా వాటికి రిప్లై ఇస్తాను. మీరు చేసే వీడియో, మీరు ఏ వీడియోలు అయితే చేయమంటారో వాటికి కూడా చేయడానికి బా చాలా వరకు ప్రయత్నం చేస్తాను. మా ఏరియాలో ఎక్కువ వరకు ఓపెన్ వేలు అండ్ మోనోబ్లాక్ చాలా వరకు యూజ్ చేస్తారండి. అందుకోసం నేను ఎక్కువ ఇదే వీడియోలు చేయడం జరుగుతుంది. అంటే వేరే మోటార్లు కూడా చేస్తాను, కాకపోతే తక్కువ మనకు రేర్గా అనేటి మీరు అనుకున్న మీరు అడిగినంత సమయంలో నేను ఇవ్వకపోవచ్చు. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా ఆ వీడియోలు కూడా నేను చేయడానికి ముందు ప్రయత్నం చేస్తాను. చూడండి, ఇక్కడ మనం పైనుంచి వెళ్ళి డైరెక్ట్ అక్కడనే అక్కడ కనబడుతున్న జంక్షన్ బాక్స్లో కట్ చేసి కట్ చేసి ఇవ్వకుండా నేను ఇక్కడ డైరెక్ట్ బోర్డు నుంచి వెళ్ళే ఇక్కడ ఈ బోర్డులోకి వచ్చింది మాత్రం two point five square mm వైర్లు అప్పుడు ఆ రోజు నేను తీయడం జరిగింది. అయితే ఇది పైపులు వేసిన వాళ్ళు వేరు, నేను కనెక్షన్ ఇచ్చింది మాత్రం నేను, బోర్డులు వైర్లు ఫిట్ చేసింది నేను, పైపులు జంక్షన్ బాక్సులు పైపులు ఫిట్ చేసింది వేరే వాళ్ళు. అందుకే వాళ్ళు ఏసీ పాయింట్ తీయలేదు. ఇప్పుడు ఇక్కడ కనబడుతున్న టూ పిన్ సాకెట్ తీసేసి మనం ట్వంటీ ఎంఎం సాకెట్ అనేది మనం ఇందులో పెట్టి ఇన్సర్ట్ చేసి మనం ఏసీ పాయింట్కు కనెక్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది స్విచ్లు వచ్చేసి యాంకర్ పెంట అండి. యాంకర్ పెంట స్విచ్లు వీళ్ళకు ఇంత ముందుకే ఉన్నాయి కాబట్టి మళ్ళీ అవే తీసుకురావడం జరిగింది. యాంకర్ పెంట స్విచ్లో గురించి నేను చెప్పాలనుకుంటే ఇవి అంత బాగానే ఏం లేదండి. యాంకర్ అనే ఇది బ్రాండ్ తప్ప అందులో క్వాలిటీ అయితే నాకు ఏం కనబడట్లేదు. ఎందుకంటే ఇందాక ఇందాక ముందు కూడా ఒకసారి చూశాను, బ్రేకరు ఫెయిల్ అయ్యి అని లేకపోతే ఏమైనా షార్ట్ సర్క్యూట్ అయ్యి వెంటనే స్విచ్ అనేది ఫెయిల్ అవుతుందండి. అట్లా నేను చూడడం జరిగింది. లోపల కనెక్షన్ ఇచ్చేయడం జరిగింది. కనెక్షన్ ఎలా ఇవ్వాలనేది మీకు ఒకసారి వీడియోని స్లో చేసుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, ఏమైనా డౌట్స్ ఉంటాయి. ఇది ట్యూబ్లైట్ పాయింట్, ఇది అందరికీ తెలిసిందే. ఇక్కడ నుంచి మనం అయితే సైడ్కు కొంచెం గ్యాప్ వచ్చింది కదా, అది వాళ్ళు హోల్ అనేది పెద్దగా వేయడం ఉంది. వాళ్ళు ఏం చేయాలంటే కొంచెం సిమెంట్, వైట్ సిమెంట్ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనం ఇలా కనెక్షన్ అనేది ఇలా ఫిట్ చేయడం జరిగింది. One point five square mm వైర్తో కూడా మనం ఏసీని రన్ చేయొచ్చు అనేది మీకు ఈ వీడియోలో నేను చెప్పడం జరిగింది. ఒకవేళ ఏసీ పాయింట్ లేకపోతే కూడా ఎలా చేసుకోవాలనేది కూడా మీకు సేమ్ యాజ్ it ఈస్గా ఇలానే చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి. చూసారు కదా, ఇప్పుడు ఏసీని ఆన్ చేశాను, ఆన్ కూడా అయింది. ఒక్క బల్బు కూడా డిమ్ బ్లింక్ కాలేదు, వైర్ కూడా హీట్ కాలేదు. కొద్దిసేపు నేను ఆడ చేశాను, ఫుల్ పెట్టి లో పెట్టి చేస్తే ఏ వైర్ కూడా హీట్ కాలేదు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ సెలవు. ఇక జై హింద్.